రిసార్ట్లో జరగబోతున్న లహరి సత్యల ఎంగేజ్మెంట్కి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. రెండు కుటుంబాలు రిసార్ట్కి చేరుకుంటారు. లహరి ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పి ఎంతో అందంగా రెడీ అవుతుంది. ఇక మహేష్ శవం గురించి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే శరణ్య లహరి దగ్గరికి వచ్చి ఏమైంది లహరి అని చెప్పి అంటూ ఉంటే, వదిన ఆ మహేష్ గాడి శవం ఎక్కడ బయటపడుతుందోనని నాకు చాలా భయంగా ఉంది వదిన అని లహరి అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ శవం గురించి ఎవరికీ తెలియదు అని శరణ్య అంటూ ఉంటే, ఇక వాళ్ళ మాటలు చాటుగా ఉండి వింటున్న అనన్య నేను బయట పెడతాను కదా అని చెప్పి వెంటనే మహేష్ని ఎక్కడైతే శరణ్య పాతి పెట్టిందో అక్కడికి వెళ్తుంది. పోలీసులను అక్కడికి పిలిపించి, సార్ ఇక్కడ శవం ఉంది, కావాలంటే తవ్వి చూడండి అని అనన్య దగ్గరుండి పోలీసులతో మహేష్ శవాన్ని తవ్విస్తుంది. మరో పక్క లహరి సత్యల ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ముందుగా లహరికి సత్య ఉంగరం తొడుగుతాడు. ఇప్పుడు అమ్మాయి కూడా అబ్బాయికి ఉంగరం తొడగాలని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే లహరి సత్యకు ఉంగరం తొడగబోతూ ఉండగా ఇంతలో కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ సత్య దగ్గరికి వచ్చి, సార్ రిసార్ట్లో శవం దొరికింది సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఇంతకీ అక్కడ దొరికింది మహేష్ శవమే అయి ఉంటుందా, లేదంటే శరణ్య ఏదైనా ప్లాన్ చేసి ఉంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.